Praise the lord. యూట్యూబ్లో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి మన ప్రియమైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం ధ్యానించబోయే అంశము అపొస్తలుడైన ఆంద్రేయ జీవితం గురించి క్లుప్తంగా కొన్ని విషయాలు ధ్యానిద్దాం. అయితే వాక్యంలోకి వెళ్ళబోయే ముందు ఇప్పటి వరకు నా ఛానల్ చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేయని వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. మర్చిపోకుండా వాక్యం నలుగురికి షేర్ చేయండి, ఇంకా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా వాక్యం నలుగురికి రీచ్ అవుతుంది. ఇక మనం వాక్యంలోకి వెళ్ళిపోదాం. మత్తయి సువార్త 10వ అధ్యాయం 2 నుంచి 4 వచనాలు చూసినట్లయితే, ఆ 12 మంది అపోస్తుల పేర్లు ఏమనగా, మొదట పేతురు అనబడిన సీమోను, అతని సహోదరుడగు ఆంద్రేయ, జెబెదయి కుమారుడగు యాకోబు, అతని సహోదరుడగు యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, తోమా, సుంకరి అయిన మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, తద్దయి అను మారుపేరు గల లెబ్బయి, కనానీయుడైన సీమోను, ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా. ఆంద్రేయ సీమోను పేతురు యొక్క సహోదరుడు. ఆంద్రేయ తండ్రి పేరు యోహాను, కానీ వాస్తవానికి అతని పేరు యోనా అని అంటారు. నజరేతు పట్టణానికి 25 మైళ్ళ దూరంలో తూర్పున ఉన్న బెత్సయిదా పట్టణంలో ఇతను పుట్టాడు. ఈ పట్టణం గలిలయ సాగరానికి ఉత్తర తీరాన ఉన్నది. చేపలు పట్టే వృత్తిని బట్టి యోహానును యోనా అని అంటారు. యోహాను మాట విని ఆయనను వెంబడించిన ఇద్దరిలో ఒకడు సీమోను పేతురు యొక్క సహోదరుడైన ఆంద్రేయ. ఈ మాటలు యోహాను సువార్త 1వ అధ్యాయం 40 నుంచి 42 వచనాల్లో మనకు కనపడుతుంది. ఆంద్రేయ బెత్సయిదాలో పుట్టినప్పటికీ కపెర్నహూములో కాపురముంటూ చేపలు పట్టి జీవించేవాడు. పేతురు క్రీస్తు వైపుకు ఆకర్షింపబడింది అతని సహోదరుడైన ఆంద్రేయ వల్లనే. గలిలయలో చేపలు పట్టుకుంటున్న సమయంలో ఆంద్రేయ పేతురుతో తాను మెస్సయ్యను చూసినట్లు చెప్తాడు. ఆ మాట విన్నంతనే పేతురు వలను విడిచిపెట్టి భార్యను, కుటుంబాన్ని వదిలి ప్రభు చెంతకు పరిగెత్తాడు. యేసు ప్రభు ఏర్పరచుకున్న మొట్టమొదటి అపోస్తలుడు ఆంద్రేయ. బాప్తిస్మమిచ్చు యోహాను క్రీస్తును ప్రపంచానికి తెలియపరిస్తే ఆంద్రేయ క్రీస్తును వ్యక్తులకు తెలియపరిచాడు. ఇతడు గొప్ప ఆత్మీయ జ్ఞానం గలవాడు. అందుకే చేపలు పట్టే వలలను విడిచి అనేక మైళ్ళు కాలినడకన వచ్చి బాప్తిస్మమిచ్చు యోహానును కలుసుకున్నాడు. ఈ యోహాను ద్వారానే ఒకానొకప్పుడు మెస్సయ్య అనబడే యూదుల రాజు వస్తాడని తెలుసుకున్నాడు. యేసు ప్రభు ఒకనాడు నజరేతు నుండి వచ్చి యోహానుచే బాప్తిస్మం పొందుకున్నాడు. అదే సమయంలో ఆంద్రేయ యోహానును విడిచి యేసుక్రీస్తును అనుసరించాడు. అతనితో పాటే అపోస్తులైన యోహాను కూడా క్రీస్తును వెంబడించాడు.
తర్వాత ఆంద్రేయ యేసును పేతురుకు, ఫిలిప్పుకు పరిచయం చేశాడు. యేసు ప్రభు 40 రోజుల అరణ్య శోధనలో గడిపిన తర్వాత వీరిని తీసుకొని నజరేతు పట్టణానికి వచ్చాడు. అక్కడ 6 మైళ్ళ దూరాన ఉన్న కానా పట్టణంలోని వివాహపు విందులో యేసుతో పాటు వీళ్ళు కూడా ఉన్నారు. కానాలో తొలిసారిగా క్రీస్తు నీళ్లను ద్రాక్షారసంగా మార్చిన మొదటి అద్భుత క్రియను చూశారు వీళ్ళిద్దరు. పేతురు జీవితానికి ఆంద్రేయ జీవితానికి ఎంతో తేడా ఉంది. పేతురు ధైర్యశాలి, మాట నేర్పరి, దృఢమైనవాడు. కానీ ఆంద్రేయ మెత్తనైన సాధువైన గుణం గలవాడు, అందరి ముందు కనపడటానికి ఇష్టం లేనివాడుగా ఉన్నాడు. అయినప్పటికీ ప్రభు అద్భుతంగా అతని బలహీనతలను బలంగా మార్చి వాడుకున్నాడు. ఆంద్రేయ తన ప్రసంగం ద్వారా అనేక మందిని మార్చలేకపోయాడు. కానీ అనేక వేల మందిని ఒక ప్రసంగం ద్వారా మార్చగలిగిన పేతురును క్రీస్తు కొరకు సంపాదించి పెట్టాడు. ఆంద్రేయ 5,000 మందికి ఆహారం పెట్టలేకపోయాడు. కానీ ఆ చిన్నవాడిని క్రీస్తు వద్దకు తెచ్చాడు. 5 రొట్టెలు 2 చిన్న చేపలు క్రీస్తు చేతిలో పెట్టడం ద్వారా వారందరి ఆకలి తీర్చి తిని తృప్తి చెందడానికి కారకుడు ఈ ఆంద్రేయ. ఆంద్రేయ యొక్క ప్రాముఖ్యమైన సేవ ఏంటంటే వ్యక్తులను క్రీస్తు వద్దకు తెచ్చువాడుగానే ఆయన ఉన్నాడు. యోహాను సువార్త 12వ అధ్యాయం 20 నుంచి 22 వచనాలు గమనించినట్లయితే గ్రీకులో ఆ దినాల్లో వారెంతో అన్యులుగా భావించబడేవాళ్ళు. అన్యుల ఆత్మరక్షణ కొరకు ఆసక్తి గలవాడుగా కనపడుతున్నాడు ఈ ఆంద్రేయ. ఆంద్రేయ ప్రధాన శిష్యుడైనప్పటికీ ఎక్కువగా ప్రభువు చుట్టూ ఉంటున్న పేతురు, యోహాను, యాకోబులను చూసి అసూయ పడలేదు. వారు స్తంభముల వలె సేవ మోస్తున్నప్పటికీ తాను ఒక పునాది రాయిలాగా కనపడకుండా భారాన్ని మోస్తే చాలు అనుకున్నాడు. పేతురు పామరుడే కానీ పండితులను సైతం ఆశ్చర్యపరిచే ప్రసంగ శైలి ఈ పేతురుకి సొంతం. ఆత్మ నిలుపుదలతో పేతురు చేసిన మొదటి ప్రసంగం ఇంచుమించు 3000 మందిని ప్రభు దగ్గరికి నడిపించింది. అపోస్తల కార్యాలు 2వ అధ్యాయం 41లో చూస్తున్నాం. అన్యజనుల మధ్య సువార్త పరిచర్య పౌలు గారు కొనసాగిస్తే చెదరగొట్టబడిన ఇశ్రాయేలు జనాంగం కోసం పేతురు గారు ఎక్కువ పనిచేయడం మనం చూస్తాం. నా ప్రియ సహోదరి సహోదరులారా, అనేక వేల మందికి యేసుక్రీస్తు సువార్తను చెప్పిన పేతురుకి మొదట యేసుక్రీస్తు గురించిన సువార్త చెప్పిన వ్యక్తి ఎవరో తెలుసా? ఆ వ్యక్తే పేతురు సహోదరుడైన ఆంద్రేయ. వయసులో పెద్దవాడైన ఆంద్రేయ యేసును గురించిన వార్త తనకు తెలియగానే ఆ వార్తను తన తమ్ముడైన పేతురుకు చెప్పి పేతురును యేసుక్రీస్తు వారి దగ్గరికి తీసుకొచ్చాడు. కానీ పేతురు మనకి గుర్తుంటాడు.
ఈ ఆంద్రేయ మనకు గుర్తుండడు. ఈ ఆంద్రేయ మాత్రమే కాదండి, బైబిల్లో చాలామంది గొప్ప గొప్ప వ్యక్తులను మనం దాటుకుని బైబిల్ని చదివేస్తుంటాం. సండే స్కూల్ నుండే ఇది ప్రారంభమవుతుంది. ఎవరినైనా అడగండి, ఆదాముకి హవ్వకి ఎంతమంది కుమారులు అంటే కయీను, హేబేలు అని చెప్పి ఆపేస్తారు. కయీను శపింపబడి వెలివేయబడ్డాడు, హేబేలు చంపబడ్డాడు. కానీ ఆదాముకి హవ్వకి షేతు అనే కుమారుడు కూడా ఉన్నాడు. అతని నుండే ఎనోష, హనోకు, నోవాహు, అబ్రహాము, మోషే, దావీదు, అదే కుటుంబంలో నుండి రక్షకుడైన యేసు వచ్చారని మనకి పరిశుద్ధ గ్రంథం తెలుపుతుంది. ఈ షేతు మనకి గుర్తుండడు. పరిశుద్ధ గ్రంథంలో వెలుగులాగా కనిపించి మనకు మంచిని నేర్పేవాళ్ళు కొందరైతే, మరికొందరు ఉప్పులా కరిగిపోయి కనిపించకుండా మనకి బోధ చేస్తుంటారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇది మంచి సమయం. మనం బైబిల్ చదివేటప్పుడు చూసి చూడనట్లు, చదవనట్లు దాటవేసిన భక్తులను తిరిగి గుర్తు చేసుకొని హృదయానికి హత్తుకునే సమయం. ఈ ఆంద్రేయ ఒక మంచి ఆత్మీయ సహోదరుడు. పేతురుకు చేయూతనిచ్చి ప్రోత్సహించాడు. పేతురు గొప్ప దైవజనుడయ్యాడు. కానీ ఈ ఆంద్రేయ వెనుక వరుసలో నిలబడి తన తమ్ముడు దేవునికి మహిమార్థంగా చేస్తున్న పరిచర్యను చూస్తూ ఆనందించాడు. ఈరోజు ఈ ఆంద్రేయ గారు మనకు చెప్పే పాఠం ఏంటో తెలుసా? నువ్వు నీ సహోదరులను ఆత్మీయంగా ప్రోత్సహించాలి. నీకన్నా చిన్నవాళ్ళు నీకన్నా బలంగా వాడబడుతున్నా సరే అసూయకు చోటివ్వకుండా వారిని మరింత బలపరచాలి. మనం చేయలేని పని వాళ్ళు దేవునికి మహిమార్థంగా చేస్తుంటే వారికి చేయూతనివ్వాలి, వారిని మరింతగా ప్రోత్సహించాలి. మనం ఒక మంచి ఆత్మీయ సహోదరునిగా, సహోదరిగా అనేక మందికి మాదిరిగా నిలబడాలి. అతడు యెరూషలేం చర్చి సేవలో ఉండగా యూదులు ఆయనను తరిమివేశారు. యూబియస్ కథనం ప్రకారం జెరూసలేం నుండి ఆంద్రేయ సిద్కియాకు వెళ్ళాడు. ఇక్కడే అతడు సువార్త ప్రచారంలో ఉండగా రాళ్లతో కొట్టబడి సిలువ వేయబడ్డాడు. కాన్స్టాంటినోపుల్లో ఆంద్రేయ అస్థికలు కొన్ని దొరికాయి. వీటిలో కొన్ని స్కాట్లాండ్కు వెళ్ళాయి. ఈ అస్థికలపై పరిశుద్ధ ఆంద్రేయ చర్చి నిర్మించబడింది. క్రైస్తవ రాజ్యమైన స్కాట్లాండ్ ఆంద్రేయ శిలువనే నేటికి తన అధికార రాజముద్రికగా గుర్తించింది. గ్రీకు దేశంలోని పత్రాసులోనున్న పరిశుద్ధ ఆంద్రేయ చర్చిలో గ్రీకు భాషలో గల ఒక గ్రంథం ఉంది. ఆ గ్రంథంలో ఆంద్రేయ చరిత్ర మరింత వివరంగా కనపడుతుంది. అదేంటంటే, ఆంద్రేయ కాక్సస్ పర్వత సానువుల్లోకి పోయి సిద్కియన్లకు సువార్తను అందించాడు. కాన్సియస్ సముద్రం తీరం వరకు అతని సువార్త వ్యాపించింది. తర్వాత ఇస్తాంబుల్ వెళ్ళాడు. అక్కడ క్రీస్తు కొరకు రాళ్లతో కొట్టబడ్డాడు, చెరసాల్లో వేయబడ్డాడు. అయినా క్రీస్తును మహిమపరచడంలో ఎంత మాత్రం వెనుకంజ వేయలేదు. అక్కడి నుండి గ్రీసు దేశానికి సువార్త యాత్ర జరిపాడు. కొరింథియా అఖాతం నుండి మాసిదోనియా వరకు వెళ్ళాడు. అంతిమంగా పత్రాసులో క్రీస్తు సువార్తను బోధించాడు. ఆంద్రేయ బోధకు అప్పటి గవర్నర్ అయిన మ్యాక్సిమిల్లా క్రీస్తును అంగీకరించి క్రైస్తవురాలిగా మారిపోయింది. అందుకే గవర్నర్ ఆగ్రహంతో ఆంద్రేయను ఎక్స్ ఆకారంలో సిలువ వేయించాడు. 3 రోజులు తాళ్లతో బంధింపబడి ఆ సిలువపైనే వేదన పడ్డాడు. ఆ సమయంలో ఆయన అంతిమ వచనాలు ఇవి: ఓ క్రీస్తు ప్రభువా, నిన్ను నేను చూశాను, ప్రేమించాను, నీలోనే ఉన్నాను. శాంతి సమాధానాలకై నా కృషిని నీ పరలోక రాజ్యంలో స్వీకరించు, నన్ను చేర్చుకో అని. ఆయన మాటలు విశ్వసించిన ప్రజలు గవర్నర్పై ఆంద్రేయను విడిచిపెట్టమని తీవ్రమైన ఒత్తిడి తెచ్చారు. ఆ ఒత్తిడిని తట్టుకోలేక ఆంద్రేయను విడిచిపెట్టడానికి అతనికి కట్టిన తాళ్లను నరికివేశారు. ఆంద్రేయ మృతదేహం కింద పడిపోయింది. ఆ దేహాన్ని మ్యాక్సిమిల్లాయే సమాధి చేసింది. అయితే కాన్స్టంటైన్ చక్రవర్తి కుమారుడు కాన్స్టాంటియస్ సింహాసనాన్ని అధిష్ఠించాక ఆ దేహాన్ని తీయించి ఇస్తాంబుల్ చర్చిలో భద్రపరిచాడు. శిరస్సు మాత్రం పత్రాసులో ఉండిపోయింది. ఆ శిరస్సు ఎక్కడెక్కడో తావులు మారి చివరకు పత్రాసుకు చేర్చబడింది. ఇంతటి అచంచల విశ్వాసిగా, అపోస్తులునిగా క్రీస్తుతో నడిచి, క్రీస్తులోనే బ్రతికి, క్రీస్తులోనే లీనమైన ఆంద్రేయ చరిత్ర ప్రస్తుత క్రైస్తవ లోకానికి మేలుకొలుపు. దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనంలో, నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రం వలె నిరంతరము ప్రకాశించెదరు అని
పరిశుద్ధ లేఖనం సెలవిస్తుంది. అయితే నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం ఆంద్రేయ గురించి క్లుప్తంగా తెలుసుకున్నందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సహవాసమును మీకును మీ కుటుంబానికి తోడైండును గాక. ఆమేన్.